లక్ష్మీనాయక్, గిరిజన సంక్షేమ గురుకులం అవుట్సోర్సింగ్ టీచర్స్ అండ్ లెక్చరర్స్ యూనియన్కి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మేము గత పదమూడు రోజుల నుంచి గాంధీ మార్గంలో శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాము. ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు ఉండవలసిన అన్ని విద్యార్హతలు కలిగి ఉండి గిరిజన విద్యార్థుల అభివృద్ధిలో భాగస్వాములమై ఉన్నాము. మాకు అతి తక్కువ వేతనాలు రెండు వేల పది పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లిస్తున్నారు. మరి మమ్మల్ని అవుట్సోర్సింగ్ విధానంలో ఎక్కడ కూడా టీచర్స్ లెక్చరర్స్ లేరు. మమ్మల్ని అవుట్సోర్సింగ్ విధానం నుంచి కాంట్రాక్ట్ విధానంలోకి మార్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. మరి మా న్యాయమైనటువంటి డిమాండ్లు మాకు రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి. మమ్మల్ని అవుట్సోర్సింగ్ వ్యవస్థ నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలోకి మార్పు చేసి మాకు న్యాయం చేయాలి. అలాగనే ఈ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి నుంచి మా పదకొండు వందల నలభై మూడు పోస్టులను కూడా మినహాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇప్పటికైనా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు చొరవ తీసుకొని మా సమస్యను ప్రభుత్వం పెద్దలతో మాట్లాడి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
వేల ఇరవై రెండు పిఆర్సీని, రెండు వేల ఇరవై రెండు పిఆర్సీని మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం.
గిరిజన ఉపాధ్యాయులు వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలి. గిరిజన ఉపాధ్యాయులు వెంటనే అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను.